ఈ మూడు పవిత్ర గ్రంథాలు పుట్టిన ప్రాంతం వేరు, భాష వేరు, మతం వేరు. కానీ ఈ గ్రంథాలు ఒకే లైఫ్ సీక్రెట్ను చెప్తున్నాయంటే అవి యాదృచ్ఛికమా లేక మనమంతా మిస్ అవుతున్న ఒక నిజమా? తెలుసుకుందాం. భగవద్గీత చెప్తుంది yad bhavam tad bhavati అని. దీని అర్థం మనిషి ఏం ఆలోచిస్తాడో, ఏం నమ్ముతాడో అదే జరుగుతుంది అని. బైబిల్ చెప్తుంది as a man thinketh in his heart so is he. అంటే మనిషి తన హృదయంలో ఎలా ఆలోచిస్తాడో అతను అలానే అవుతాడు అని. ఖురాన్ చెప్తుంది లా యుకల్లిఫుల్లాహు నఫ్సనిల్లా ఉసాహ. అల్లా ఎవరికి మోయలేని భారం ఇవ్వడు. అంటే మనిషి చెయ్యగలడు, తనలో ఆ శక్తి ఉంది అని అల్లానే నమ్ముతున్నాడు అని అర్థం. ఈ మూడు పవిత్ర గ్రంథాలు చెప్తున్న ఒకే విషయం, మన ఆలోచన విధానం మన జీవితాన్ని నిర్ణయిస్తుంది. మనం ఏం ఆలోచిస్తామో అదే అవుతాము అని. ఇది కేవలం ఇంట్రెస్టింగ్గా అనిపించే విషయం కాదు, మనిషి జీవితాన్ని నిర్ణయించే ఒక నిజం. ఒక మనిషి యొక్క ఆలోచన విధానం ఎంత ముఖ్యమో అని చెప్పడానికి ఇంతకంటే విలువైన వాక్యాలు, సత్యాలు ఉన్నాయంటారా?
బా, సారీ ఫర్ the interruption. నువ్వు చెప్పిన విషయాలు నిజమే అనిపిస్తున్నా ఈ పాయింట్ మీద నాకు మన వ్యూయర్స్కు కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, అడగొచ్చా?
అడుగు చిట్టి, పర్లేదు. మనం ఏం చేసినా అది మన వ్యూవర్స్ కోసమే కదా.
బా, ఆలోచనలకు అంత పవర్ ఉందంటావు కదా, మరి రోజు రాత్రి నేను పడుకునేటప్పుడు నేను ప్రభాస్, మహేష్ బాబు గారిలాగా పెద్ద హీరో అయిపోవాలని అనుకుంటే ఒక రోజుకి అయిపోతానా? కేవలం ఆలోచిస్తే సరిపోతుందా?
చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ చిట్టి. నిజం చెప్పాలంటే కేవలం ఆలోచిస్తే మాత్రమే నువ్వు ఒక పెద్ద హీరో అయిపోవు. ఎందుకంటే ఆలోచన ఒక్కటే నీ జీవితాన్ని మార్చదు. అది నీకు రెక్కలివ్వదు, అది నిన్ను నేరుగా స్టేజ్ మీదకి ఎక్కించదు. కానీ ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఆలోచన నీ డెస్టినీ కాదు, ఆలోచన నీ డైరెక్షన్. నువ్వు రోజు నేను ఒక పెద్ద హీరో అవ్వాలి అని నిజంగా ఫీల్ అవుతూ ఆలోచిస్తే నీ బ్రెయిన్ మెల్లగా మారుతుంది. నువ్వు గమనించకుండానే నువ్వు ఆ దిశలో ఉండే పనులు చేయడం మొదలు పెడతావు, అవకాశాలు వెతకడం మొదలు పెడతావు, రిజెక్షన్ని భరించడం నేర్చుకుంటావు, నిన్ను నువ్వే ప్రిపేర్ చేసుకోవడం మొదలు పెడతావు. నిన్ను అలా నడిపించేది ఆ ఆలోచనే. నువ్వు ఒక రోజుకు పెద్ద హీరో అయ్యాక ఆ రోజు వచ్చిన ఆ ఆలోచనే నన్ను ఈ స్థాయికి తెచ్చింది అని చెప్తావు కదా, అదే ఆలోచనకుండే పవర్. వెళ్లాల్సిన దిశ చూపించిన ఆలోచనే లేకపోతే నువ్వు ఆ స్థాయిలో ఉండగలవా? లేదు కదా.
రెండో క్వశ్చన్ బా, మరి నా సొంత మనసే నాకు శత్రువులా ఎందుకు అనిపిస్తుంది? నేను అతిగా ఆలోచిస్తాను, పాత విషయాలనే పదే పదే తలుచుకుంటాను, ఉన్నవి లేనివి ఊహించుకుంటూ భయపడుతూ ఉంటాను. ఇలాంటి అతి ఆలోచనలతో నేనేం సాధిస్తాను?
నిజంగా చాలామందికి ఉండే మంచి డౌట్ చిట్టి. ఆది మానవుల కాలం నుంచి కూడా మనిషి మెదడు మనకి ముప్పు అనిపించే విషయాల గురించి ఊహించి చెప్పడం దాని పని. అది ఏ పని చేయడానికి డిజైన్ చేయబడిందో అదే చేస్తుంది. అది మన భద్రత గురించి మాత్రమే ఆలోచిస్తుంది. అందుకే అతిగా ఆలోచించడం అనేది మన లోపం కాదు, అది శిక్షణ లేని ఒక సర్వైవల్ సిస్టమ్ అంతే. మరి బయటపడడం ఎలా అంటే ఇది గుర్తుపెట్టుకోండి, ఆలోచన, ఆలోచించడం రెండూ ఒకటి కాదు. మైండ్లో వచ్చే ఆలోచనలపై మన కంట్రోలు, ప్రమేయము ఉండదు. కానీ ఆలోచించడం అనేది మన చేతుల్లో ఉంటుంది. సపోజ్ మీకు వచ్చే ప్రతి వాట్సాప్ మెసేజ్కి వెంటనే రిప్లై ఇస్తారా? లేదు కదా.
ఏది ముఖ్యమో దానికి మాత్రమే రిప్లై ఇస్తారు కదా. అలాగే ప్రతి ఆలోచనకు రియాక్ట్ అవ్వకుండా వాటిని కేవలం గమనిస్తే ఎలా ఉంటుంది? ఎప్పుడైతే మన ఆలోచనలకు రియాక్ట్ అవ్వడం మానేసి అబ్జర్వ్ చేయడం మొదలు పెడతామో అప్పుడే మెదడులోని గందరగోళం కొంచెం కొంచెంగా తగ్గుతూ వస్తుంది.
బా, అందరూ నిన్ను నువ్వు నమ్ము అని చెప్తూ ఉంటారు. కానీ నా మీద నాకే నమ్మకం లేకపోతే ఏం చేయాలి? నేను గతంలో చాలాసార్లు ఓడిపోయాను. నా గతం నాకు ధైర్యాన్ని ఇవ్వట్లేదు. అలాంటప్పుడు నమ్మకాన్ని ఎలా పెంచుకోవాలి?
చాలామందికి ఉపయోగపడే క్వశ్చన్. నమ్మకం అనేది మనకి మనం చెప్పుకునే మాటల్లోనే రాదు, అది ప్రూఫ్ ఉంటేనే వస్తుంది. సింపుల్గా ఆలోచించండి. మీకు మాట ఇచ్చి పదే పదే తప్పే వ్యక్తిని మీరు నమ్ముతారా? నమ్మరు కదా. మరి మీకు మీరే ఇచ్చిన మాటను పదే పదే తప్పితే మీ మెదడు మిమ్మల్ని ఎలా నమ్ముతుంది? కాన్ఫిడెన్స్ అనేది పెద్ద పెద్ద విజయాలతో రాదు, చిన్న చిన్న మాటలు నిలబెట్టుకోవడం వల్ల వస్తుంది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ మాట ఎంత చిన్నది అనేది ముఖ్యం కాదు, నేను అనుకున్నది చేశానా లేదా అన్నదే ముఖ్యం. ఈరోజు ఒక 10 నిమిషాలు వాకింగ్ చేద్దాం అనుకున్నావు, చేసి. ఒక పేజీ చదవాలి అనుకున్నావు, చదివి. ఇలాంటి చిన్న చిన్న విజయాలతోనే నమ్మకం నిశ్శబ్దంగా బలపడుతుంది. సైకాలజీ ప్రకారం ఇది పని చేయడానికి కారణం ఇదే.
బా, ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నావు కదా, ఇవి కేవలం మోటివేషన్ కోసం చెప్పే మాటలని అనుకోవచ్చు కదా. అసలు ఈ విషయాలన్నీ నువ్వు ఎక్కడి నుంచి చెప్తున్నావు?
చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. నేను చెప్తున్నవేవి ఏదో ఒక వీడియో చూసో ఒక కొటేషన్ చూసో చెప్పినవి కాదు. ఇవి ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది జీవితాలను మార్చిన self help books, legendary people బయోగ్రఫీలు చదివి నిజ జీవితంలో ఎదుర్కొన్న కొన్ని అనుభవాలతో చివరికి నాపై ఏది నిజంగా పనిచేస్తుందో గమనించి చెబుతున్న విషయాలు. నిజం ఏంటంటే కొన్ని విషయాలు వినడానికి బాగుంటాయి కానీ పని చేయవు. కొన్ని బోరింగ్గా ఉంటాయి కానీ మన ప్రవర్తనను మారుస్తాయి. కాబట్టి మిమ్మల్ని 10 నిమిషాలు ఇన్స్పైర్ చేయడానికి నేను ఇవి చెప్పట్లేదు. మీకు ఏళ్ల తరబడి ఈ విషయంపై ఉన్న గందరగోళాన్ని తగ్గించడానికి చేసే ఒక చిన్న ప్రయత్నం అంతే. అందుకే నన్ను గుడ్డిగా నమ్మకండి. నేను చెప్పిన ఒక్క విషయాన్నైనా ప్రయత్నించి ఆచరించి చూడండి, ఫలితాన్ని గమనించండి. ఫైనల్గా ఆలోచన అనేది మ్యాజిక్ కాదు, అలాగని దానికి శక్తి లేదనుకోవడం పొరపాటే. ఒకే రకమైన జీవితాన్ని ఇద్దరు వ్యక్తులు చూస్తారు. ఒకరు ఎదుగుతారు, మరొకరు అక్కడే ఆగిపోతారు. ఆ తేడాకు కారణం అదృష్టం కాదు, వాళ్ళ లోపల పదే పదే అనుకునే ఆలోచనే కారణం. మీరు లోపల ఏది ఆలోచిస్తున్నారో నెమ్మదిగా అదే అవుతారు. ఎందుకంటే మన ఆలోచనలే మన మాటలవుతాయి, ఆ మాటలే నమ్మకాలవుతాయి, ఆ నమ్మకాలే చేతలవుతాయి, ఆ చేతలే ఫలితాలవుతాయి.
Thank you బా.
Thank you Chitti.
నాకైతే ఈ ఆన్సర్స్తో ఒక క్లారిటీ వచ్చింది. మీకు కూడా అలానే అనిపించింటే క్లియర్ అని కామెంట్ చేయండి. Thank you for watching.